పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి కోసం భజన మొదలు పెట్టాడు. పెద్ద పెద్ద జోకులు వేస్తున్నాడు, కొత్త కొత్త జోకులు వేస్తున్నాడు. ఏంటంటే, గేమ్ చేంజర్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? మీరు సరిగ్గా గమనిస్తే ఒకసారి, నేను చిన్నగా ఉన్నప్పుడు చిరంజీవి గారు షూటింగ్కి వెళ్ళి ఇంటికి వస్తే ఆయన కాళ్ళు వాచిపోయి ఉండడం వల్ల షూ తీస్తే వచ్చేది కాదు. సాక్సులు తీద్దామంటే చెమటకి తడిసిపోయి ఉండేవి. పాయింట్ నోట్ చేసుకోండి. షూ ఓపెన్ చేయకుండా కాలు వాచిందని పవన్ కళ్యాణ్కి ఎలా తెలిసింది? పవన్ కళ్యాణ్ అప్పుడు చిన్న పిల్లోడు. అంటే చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి ఏజ్ గ్యాప్ చాలా ఉంది. తండ్రి కొడుకులాగా ఉండేవాళ్ళు. అప్పుడు కూడా చిరంజీవి గారు కూడా అదే చెప్పారు, రా అందరూ అలాగే అనుకుంటారు కూడా. చిరంజీవి గారి కాళ్ళు వాచిపోయినట్టు ఎలా తెలిసింది? ఈ భజన ఎందుకు అసలు అంటే, ఆయన కాళ్లకున్న షూస్ తీసి సాక్సులు తీస్తుంటే సాక్సులు చెమటతో తడిసిపోయి ఉండేవి. ఆ షూసు సాక్సు మేము తీసి ఎంతో హాయిగా అనిపించేది మాకు. అన్నయ్యకి కుటుంబం కోసం ఇంత చేసే అన్నయ్య కాళ్లకున్న ఆ షూస్ సాక్సులు తీస్తే మాకెంతో హాయిగా ఉపశమనం ఉండేది అని భజన చేశాడు. ఈ భజన ఎలా ఉంది చెప్పాలా? చిరంజీవి గారి చెప్పులు సాక్షులు పక్కన పెడితే, పవన్ కళ్యాణ్ గారు పదవిలోకి రాకముందు రాజకీయాల్లో ఏ రోజు మా అన్నయ్య నేను మెగాస్టార్ తమ్ముణ్ణి అని ఏ రోజు చెప్పలే. ఎప్పుడైనా ఆయన పేరు పలికాడేమో తప్పితే చిరంజీవి గారు అని, నేను ఒక సాధారణ మిడిల్ క్లాస్, ఒక సాధారణ కానిస్టేబుల్ కొడుకుని అని చెప్పాడు. మీ నాన్న వెంకట్రావు గారి పేరు ఎవరికి తెలుసు? చిరంజీవి గారి పేరు మాత్రమే ఆంధ్ర తెలంగాణ ప్రజలకు తెలుసు. కాబట్టి నేను ఒక చిరంజీవి గారి తమ్ముడిని అని చెప్పుంటే ఈరోజు ఏం చెప్పినా నమ్మేవాళ్ళు. చిరంజీవి గారి సినిమా ఈవెంట్ జరిగితే ఏ రోజు పవన్ కళ్యాణ్ వెళ్ళడు. నాగబాబు గారిది కొడుకుది ఏదైనా ఈవెంట్ జరిగితే పవన్ కళ్యాణ్ వెళ్ళడు. రామ్ చరణ్ ఈవెంట్ కంటే ఈ మధ్య వస్తున్నాడు. ఇంతకుముందు చిరుత ఈవెంట్కి, అంతకుముందు జరిగిన ఏ ఈవెంట్కి పవన్ కళ్యాణ్ గారు పోలేదు. చాలాసార్లు నాగబాబు గారు కూడా అలా రెండో అన్న, ఎందుకు ఊరికే మీరు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని అరుస్తారు? మీకు మీ అభిమాన హీరో కావచ్చు, కానీ నాకు మా తమ్ముడు, వాడిని మేము పిలుస్తాం, వాడు రాడు, మేమేం చేయాలి, తమాషాలుగా ఉందా అంటూ నాగబాబు గారు గాండ్రించారు కూడా అప్పట్లో. సో నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు ఇలా అన్నయ్య కోసం ఇది చేశాను, అన్నయ్య మా కోసం ఇది చేశాడు అని బహిర్గంగా చెప్పుకోవడానికి కారణం, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత సినిమా ఫాలోయింగ్ ఏమైనా తగ్గుతుందేమో అనే భయంతో ఇలా భజన కార్యక్రమం మొదలుపెట్టాడేమో అని అనుకుంటున్నారు అందరూ. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. లేదంటే గోహత్య కంటే మహాపాపం.